మహబూబాబాద్ జిల్లాలో ఆకేరు వాగు విధ్వంసం సృష్టించింది. తొంభై కిలోమీటర్ల మేర పరివాహక ప్రాంతంలో ఆకేరు సృష్టించిన విధ్వంసం మనం స్క్రీన్ మీద చూడొచ్చు. చెరువులు తెగి ఆకేరులోకి వరద పోటెత్తింది. వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. ఐదు వందల మీటర్ల మేర పురుషోత్తమయ్య గూడెం బ్రిడ్జ్ కొట్టుకుపోయింది. రోడ్డు పునరుద్ధరణ పనులు ఓవైపు కొనసాగుతున్నాయి. అయితే పనుల్ని పరిశీలించేందుకు సీఎం అలానే మంత్రులు కూడా ఆ ప్రాంతానికి రానున్నారు. సమీక్ష చేయబోతున్నారు. ఆ పర్య ఆ ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోబోతున్నారు. మహబూబాబాద్ జిల్లాలో ఆకేరు వాగు సృష్టించిన విధ్వంసం ఏ రీతిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. జిల్లాలోని చెరువులు తెగటంతో ఆకేరుకు వరద పోటెత్తింది. ఆ వాగు ప్రవహించే తొంభై కిలోమీటర్ల మేర విధ్వంసం జరిగింది. పురుషోత్తమయ్య గూడెం బ్రిడ్జ్ ఐదు వందల మీటర్ల మేర కొట్టుకుపోయింది. ఇక్కడే వాగులో వ్యవసాయ శాస్త్రవేత్త అశ్విని, ఆమె తండ్రి మోతీలాల్ నాయక్ కూడా కొట్టుకుపోయారు. ఆకేరు వాగుకు వరద రావడంతో నెల్లికుదురు, నరసింహులపేట, డోర్నకల్ మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరిపెడ, కురవిని కనెక్ట్ చేసే రహదారి ఇది. ప్రస్తుతం అక్కడ రోడ్డు పునరుద్ధరణ పనులు జరుగుతున్నాయి. ఆ పనుల్ని పరిశీలించేందుకు సీఎం, మంత్రులు కాసేపట్లో అక్కడికి చేరుకోనున్నారు. పూర్తి వివరాలు అందించడానికి అక్కడ ట్రాక్ పునరుద్ధరణ పనులు వైపు జరుగుతున్నాయి. అలానే రోడ్డు పునరుద్ధరణ పనులు కూడా కొనసాగుతున్నాయి. ఆకేరు వాగు సృష్టించిన విధ్వంసం ఏ విధంగా ఉందో ఉధృతి కాస్త తగ్గిన తర్వాత సిచ్యువేషన్ వివరించడానికి మా ప్రతినిధి పెద్దీష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. పెద్దీష్,
ఎస్, ఆకేరు మున్నేరు ఈ రెండు వాగులే ఇటు మహబూబాబాద్ అటు ఖమ్మం ఈ రెండు జిల్లాను అతలాకుతలం చేశాయి. కొన్ని వందల సంఖ్యలో గ్రామాలు చిన్నాభిన్నమైపోయాయి. వేలాది కుటుంబాలు కట్టుబట్టలతో రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. నేనున్నటువంటి ఈ ప్లేస్ ఆకేరు వాగు విధ్వంసం సృష్టించిన పురుషోత్తమయగూడెం బ్రిడ్జ్. అవతల వైపు మరిపెడ ఉంటుంది, ఇవతల వైపు పురుషోత్తగూడెం ఉంటుంది. ఈ గ్రామాల మధ్య ఆకేరు వాగు మహోగ్ర రూపం దాల్చడంతో ఈ విధంగా జాతీయ రహదారి మొత్తం కొట్టుకుపోయింది. సో దీంతో ఖమ్మం వరంగల్ మధ్య రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. ఎక్కడికక్కడే జనజీవనం మూడు రోజుల నుంచి అస్తవ్యస్తంగా మారిపోయి ఎక్కడికక్కడే జనజీవనం నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనకు ఆ విజువల్స్లో చూస్తే కనిపిస్తుంది. కొంతమంది నిన్నటి నుండి ఇక్కడ నిచ్చెనల సహాయంతో కూడా ఆ బ్రిడ్జి దిగి వచ్చి అత్యవసర ఆ పనుల కోసం దాటి వచ్చినటువంటి పరిస్థితి. సో ఈ ఆకేరు వాగు అనేది వరంగల్ జిల్లా జనగామలోని నష్కల్ వద్ద ప్రారంభమవుతుంది. నష్కల్ వద్ద ప్రారంభమై తొంభై కిలోమీటర్ల మేర ఈ ఆకేరు వాగు ప్రవహిస్తుంది. దిగువన ఇది కృష్ణా బేసిన్లో కలుస్తుంది. అటువంటి ఆకేరు వాగు మహోగ్ర రూపం దాల్చింది. అంటే రికార్డు స్థాయిలో ఇక్కడ ఇనుగుర్తి, మహబూబాబాద్ జిల్లాలోని ఇనుగుర్తి, వరంగల్ జిల్లాలోని రెడ్లవాడ ఈ రెండు గ్రామాల్లో రికార్డు స్థాయిలో నలభై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంత భారీ రికార్డు స్థాయి, పద్దెనిమిది ఏళ్ల చరిత్రలోనే హయ్యెస్ట్ వర్షపాతం ఇక్కడ నమోదైంది. సో ఈ వర్షపాతం, కుండపోత వర్షం ఏకదాటిగా కురిసిన ఆ ఎఫెక్ట్, ఆ వరద నీరంతా ఆకేరు వాగులో కలవడం, దిగువన ఉన్నటువంటి మున్నేరు ఆకేరు వాగులు ఒక్కసారిగా మహోగ్ర రూపం దాల్చడంతో గ్రామాలకు గ్రామాలు చిన్నాభిన్నమయ్యాయి. జనజీవనం అంతా అస్తవ్యస్తమైపోయి కట్టుబట్టలతో రోడ్డున పడిన పరిస్థితి. ఈ వర్షాలు వరదలు ఎంతటి మహాప్రళయాన్ని సృష్టించాయో ఇక్కడ విజువల్స్లో చూస్తే కనిపిస్తుంది. అక్కడ హై వోల్టేజ్ అక్కడ టవర్స్ కూడా, అక్కడ భారీ టవర్స్ మనకు కనిపిస్తుంది. ఒక హై వోల్టేజ్ టవర్ కనిపిస్తుంది. అంత పెద్ద టవర్ కూడా విరిగి పడిపోయిందంటేనే ఈ వరదలు ఎంత బీభత్సం సృష్టించాయో మన విజువల్స్లో చూస్తే కనిపిస్తుంది. హై వోల్టేజ్ ఆ టవర్ ఒకసారి మనకు అక్కడ ప్యాన్ చేస్తే కనిపిస్తుంది. ఆ విజువల్స్ చూస్తే మనకు అక్కడ ఎంతటి విధ్వంసం సృష్టించాయో మనకు ఈ వరదలు చూస్తే కనిపిస్తుంది. ఆకేరు వాగు దిగువన ఉన్నటువంటి టవర్ ఆ విధంగా విరిగి పడిపోయింది. అంటే ఈ వరదల ప్రభావం ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అనేక గ్రామాల మధ్య ఇప్పటికీ రాకపోకలు స్తంభించిపోయాయి. రైల్వే వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. ఇంకా ఇప్పుడిప్పుడే గ్రామాల మధ్య రవాణా వ్యవస్థ రాకపోకలు పునరుద్ధరించే కార్యక్రమం కొనసాగుతుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఆరుగురు మంత్రుల బృందం మరికొద్దిసేపట్లో ఇక్కడికి చేరుకోబోతున్నారు. ఇక్కడ ఆకేరు పురుషోత్తమయ్యగూడెం వద్ద ఆకేరు వాగు బ్రిడ్జి ఇక్కడ కొట్టుకుపోయినటువంటి ప్రాంతాన్ని పరిశీలిస్తారు. ఇక్కడ పంట పొలాలు కూడా చాలా వరకు ఇసుక మేటలు పోసి ఆ పంట పొలాలు కూడా చిన్నాభిన్నం అయిపోయి ఆ పంటలు కూడా పరిశీలిస్తారు. ఆ తర్వాత ఇక్కడ నుండి నేరుగా మహబూబాబాద్ కలెక్టరేట్కు చేరుకుంటారు. మహబూబాబాద్ కలెక్టరేట్లో నష్ట నివారణ చర్యలపైన సమీక్ష ఉంటుంది. ఆయనతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రుల బృందం అంతా కూడా పాల్గొంటారు. సో ఇక్కడ నష్టాన్ని అంటే ఈ నష్టాన్ని పరిశీలించిన అనంతరం కలెక్టరేట్లో సమీక్ష ఉంటుంది. అయితే ఇప్పటికీ కూడా చాలా గ్రామాల మధ్య ఈ విధంగా కనెక్టివిటీ తెగిపోయి ఉండడంతో ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఆర్టీసీ బస్సులను కూడా వర వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పన్నెండు రూట్లలో ఇప్పటికి కూడా ఆర్టీసీ బస్సులు నడపట్లేదు. ఇంకోవైపు ఇనుగుర్తి వద్ద రైల్వే శాఖ కూడా రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు వేగవంతం చేసింది. దాదాపు ఐదు వందల మంది సిబ్బంది అక్కడే తిష్టవేసి డే అండ్ నైట్ అక్కడ పనులను పరుగులు పెట్టిస్తూ ట్రాక్ పునరుద్ధరణ పనులు చేస్తున్నారు. మొత్తం మీద అయితే ఇటు ఆకేరు, మున్నేరు ఈ వాగులు, ఆకేరు వాగు చరిత్రలోనే ఇంతటి ప్రళయం ఫస్ట్ టైం అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఆకేరు వాగు నష్కల ప్రారంభమై తొంభై కిలోమీటర్ల మేర వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రవహిస్తుంది. అటువంటి వాగు ఇక్కడ ఇనుగుర్తి రెడ్లవాడలో కురిసినటువంటి భారీ వర్షం దాదాపుగా పద్దెనిమిది చెరువులకు సంబంధించినటువంటి వాటర్ ఈ వాగులో కలిసింది. ఒక్కసారిగా ఒక ప్రళయంలా విరుచుకుపడినటువంటి వాగు విధ్వంసం నేపథ్యంలోనే ఈ విధంగా ఊహించని నష్టం సంభవించింది. గ్రామాల గ్రామాలు చిన్నాభిన్నమైపోయి ప్రజలంతా కట్టుబట్టలతో బయటికి వెళ్ళినట్టు పరిస్థితి. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇప్పటివరకు ఎనిమిది మంది చనిపోయారు. ఇంకా ఇద్దరి ఆచూకీ లభ్యం కాలేదు. వాళ్ళ కోసం కూడా గాలింపు చర్యలు ఒకవైపు కొనసాగుతున్నాయి. ఇంకోవైపు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం యంత్రాంగం అంతా కూడా ముఖ్యమంత్రితో సహా అంతా ఇక్కడ జరిగిన నష్టాన్ని పరిశీలించడం కోసం మరికొద్దిసేపట్లో ఇక్కడికి చేరుకోబోతున్నారు.
Okay right.